ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి 21, 2026. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. మధురమైన పిల్లలారా, నిద్రించిన మీ భాగ్యాన్ని మేల్కొల్పుకునేందుకు మీరు తండ్రి వద్దకు వచ్చారు. భాగ్యం మేల్కొల్పుకోవడం అనగా విశ్వానికి యజమానిగా అవ్వడం. ప్రశ్న: పిల్లలైన మిమ్మల్ని తండ్రి సమానం వివేకవంతులుగా తయారు చేయు ఆహారము లేక ఔషధము ఏది? జవాబు: మీ బుద్ధికి ఆహారం అనుకోండి లేక ఔషధము ఈ చదువే. ఎవరు ప్రతిరోజు చదువుతారో, అనగా ఈ ఔషధం తీసుకుంటారో వారి బుద్ధి పారసమైనదిగా అవుతుంది. బుద్ధివంతుల బుద్ధి అయిన పారసనాథ తండ్రి మిమ్మల్ని తన సమానం పారసబుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారు. పాట: తక్దీర్ జగాకర్ ఆయి హూ, భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణా పాయింట్స్. మొదటిది, తండ్రి నుండి సుఖ వారసత్వాన్ని తీసుకునేందుకు సుఖమునిచ్చే దేవతగా తయారవ్వాలి. అందరికీ సుఖమునే ఇవ్వాలి. రాజఋషులుగా అయ్యేందుకు అన్ని వికారాలను సన్యసించాలి. రెండోది, చదువే సత్యమైన ఆహారం. సద్గతి కొరకు విని వినిపించిన మాటలను వదిలి ఒక్క శ్రీమతమునే అనుసరించాలి. ఒక్క తండ్రి ద్వారానే వినాలి. మోహజీతులుగా అవ్వాలి. వరదానము: తమ అసలైన సంస్కారాలను ఎమర్జ్ చేసి సదా హర్షితంగా ఉండే జ్ఞాన స్వరూప భవ. వివరణ: ఏ పిల్లలైతే జ్ఞానస్మరణ చేసి దాని స్వరూపంగా అవుతారో వారు సదా హర్షితంగా ఉంటారు. సదా హర్షితంగా ఉండటమే బ్రాహ్మణ జీవితం యొక్క అసలైన సంస్కారం.
దివ్య గుణాలు మీ వస్తువు, అవగుణాలు మాయ యొక్క వస్తువు. అవి సాంగత్య దోషం ద్వారా వచ్చేశాయి. ఇప్పుడు వాటికి వీపు చూపించండి. అంతేకాక తమ ఆల్మైటీ అథారిటీ యొక్క పొజిషన్పై ఉంటే సదా హర్షితంగా ఉంటారు. ఏ ఆసురీ సంస్కారం గాని, వ్యర్థ సంస్కారం గాని మీ ముందుకు వచ్చేందుకు ధైర్యం కూడా చెయ్యలేవు. స్లోగన్: సంపూర్ణత యొక్క లక్ష్యాన్ని ముందుంచుకుంటే సంకల్పంలో కూడా ఎలాంటి ఆకర్షణ ఆకర్షించలేదు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈరోజుటి పాయింట్: ఏకత కొరకు గౌరవం ఇవ్వడమే గౌరవం తీసుకోవడం అనే ఆత్మిక తాయెత్తును సదా మీ వద్ద ఉంచుకోండి. ఈ రికార్డ్ అనగా గౌరవం యొక్క రికార్డు సఫలత యొక్క అవినాశీ రికార్డుగా అయిపోతుంది. ముందు మీరు అనే ఒకే సఫలత యొక్క మంత్రమే మీ నోటిపై ఉండాలి. ఈ మహామంత్రం మనస్సులో పక్కాగా ఉండాలి. యథార్థ రూపం ద్వారా మొదట నేను అనే దానిని తొలగించి ఇతరులను ముందుకు నడిపించడమే స్వయం ముందుకు వెళ్ళడమని భావిస్తూ ఈ మహామంత్రాన్ని ముందుకు తీసుకెళ్తూ సఫలతను పొందుకుంటూ ఉండండి. ఈ మంత్రం మరియు తాయెత్తు సదా జతలో ఉంటే ప్రత్యక్షత ఢంకా మ్రోగుతుంది. అచ్చా, ఓం శాంతి.